YEDAPALLY స్టేషన్ ఎత్తివేయడమా?
సిగ్గు సిగ్గు.
YEDAPALLY స్టేషన్ ఎత్తివేయడమా?
సిగ్గు సిగ్గు.
ప్రజల సౌకర్యం ఉన్న YEDAPALLY స్టేషన్ ఎత్తివేయడమా?
సిగ్గు సిగ్గు.
ప్రజల సౌకర్యం ఉన్న YEDAPALLY రైల్వే స్టేషన్ వెంటనే రైల్వే స్టేషన్ వెంటనే రైల్వే స్టేషన్ వెంటనే ఎంపీ అరవింద్ వెంటనే ఎంపీ అరవింద్ వెంటనే
పునరుద్ధరించాలి. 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 చొరవ చేయాలి. చొరవ చూపాలా.
ఎంపీ అరవింద్ వెంటనే. ఈరోజు YEDAPALLY మండల కేంద్రంలో ఉన్న రైల్వే స్టేషన్ను పునర్నిర్మాణం చేయాలని అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ రైల్వే లైను 3 నెలల్లో మొత్తము చేస్తామని రైల్వే అధికారులు ప్రకటన చేయటం జరిగింది 2019లో. 2019 నుంచి 2020, 21, 22 ముగిసిపోయినా ఈ రైల్వే స్టేషన్ను ఇక్కడ చాలు చేయకుండా పూర్తిగా ఎత్తివేయటము, ప్రజలకు ఏదైతే అందుబాటులో ఉన్న రైల్వే స్టేషన్ని తీసివేయటం అనేది ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా వ్యవహరిస్తున్న రైల్వే అధికారులు. ఇక్కడ గత కాలం నుంచి, దశాబ్ద కాలం నుంచి రైల్వే స్టేషన్ ఉన్నది. ఆ రైల్వే స్టేషను ఇక్కడ ప్రజలు ఎక్కుతలేరు. రైలుకు సరైన టికెట్లు సెల్ అవుతలేదనే ఉద్దేశంతో ఒక ప్రైవేటు వ్యక్తులు పెట్టి సుఖ నడిపించిన ఈ అనేక మంది ఇక్కడ నుంచి హైదరాబాద్ కానీ అనేక గ్రామాలకు సౌకర్యం ఉండే ఈరోజు నిజామాబాద్ పోయి తప్ప రైలు ఎక్కలేని పరిస్థితి దాపరించింది. ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి బోధను ఒక ట్రైన్ వెళ్తున్నది. అట్లాగే బోధన్ నుంచి తిరుపతికి ట్రైన్ వెళ్ళినా YEDAPALLY స్టేషన్లో అవటం లేదు. అయ్యా, మేము మన జిల్లా ఎంపీ గారిని కోరుతున్నాం, మీ చేతిలో ఉన్నది ఇక్కడ YEDAPALLY మండల కేంద్రంలో ఇక్కడ రైల్వే స్టేషన్ ఉన్నది కాబట్టి ఈ రైల్వే స్టేషను ప్రజల సౌకర్యాల కోసానికి దీన్ని పునఃప్రారంభించాలని కోరుతున్నాం. అట్లాగే రైల్వే స్టేషన్లో అనేక సమస్యలు ఉన్నాయి, అవి వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాం. మీరు ప్రజలకు ప్రజా సేవకులైతే తక్షణము ఈ రైల్వే స్టేషన్ను పునఃప్రారంభించాలని మేము మా అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని వార్తల కోసం INDUR NEWS9 ఛానల్ ను SUBSCRIB చేసుకోండి.